Hi friends, welcome back to my channel. ఈరోజైతే పిల్లలు వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో. అయితే ఏం చేస్తున్నానంటే, నిన్న పాయసం వండుదామని పాలు పోయించుకున్నానండి. అవైతే పాయసం చేయలేదు, అవన్నీ చాలా మిగిలిపోయినాయి. సో కాస్తున్నాను అన్నమాట. రెండు రోజుల నుంచి సనాకి పాలు కూడా ఇవ్వట్లేదు. వేడి చేసి తనకి ఇలా వస్తున్నాయి కదా, అవి కిల్లుతుందన్నమాట. అందుకని పాలు కూడా ఇవ్వట్లేదు. సో రెండు గిన్నెలన్నా ఉన్నాయండి పాలు, అప్పుడే కాచానన్నమాట. ఇవి రెండు కొంచెం టీ పెట్టుకొని తాగేశాను. యాజ్ యూజువల్గా సనా వాళ్ళు అటు ఒకటి తిని ఒకటి వదిలేసి వెళ్ళిపోయారనమాట. నేను టిఫిన్ చేసి టీ తాగి కూర్చున్నాను. ప్రస్తుతానికి పొద్దున్న ఇవాళ అంట్లయితే తోమేశాను, కానీ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఇలాగే ఉన్నాయి. సర్ఫ్ అయితే లేదు, తెచ్చిపెట్టే వాళ్ళు కూడా లేరు. వెళ్ళి రావాలా లేకపోతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో ఇవైతే ఇట్లా ఉంచేసాను. ఇది డోర్ వేస్తేనండి స్మెల్ వచ్చేస్తాయి, అందుకని డోర్ ఇట్లా ఓపెన్ చేసి పెట్టేశాను అన్నమాట. వీటి సంగతి అయితే చూడాలి, వెళ్ళి ఒక ప్యాకెట్ అన్నా తీసుకురావాలి. ఇక్కడ ఇదివరకు ఇంకో రెండు కుండీలు ఉన్నాయి కదా, అవి రెండైతే తీసేసానండి. ఎందుకంటే ఎండ తగలక అవి పాడైపోతున్నాయి, బయట ఉన్నాయి చూద్దాము. అవి తీసేసి ఇక్కడ ఇవి ఇట్లా ఇట్లా పెట్టేశాను అన్నమాట. ఈ మూడు మాత్రం కొంచెం పర్లేదు. ఇదిగోండి పుదీనా అయితే అస్సలు లేదండి, ఎండిపోయింది. నేను అనుకుంటున్నాను బహుశా ఈ మట్టి బాగోలేదేమో, మట్టి తీసేద్దామని. పెరిగినట్టే పెరుగుతున్నాయి, కానీ ఇందులో మట్టి ఏమీ లేదనుకుంటా దాంట్లో. ఇట్లా అయిపోతున్నాయి. ఇది కూడా చూడండి ఎండిపోతుంది. మార్చాలి, ఇసుకన్నా తీసుకొచ్చి వేయాలి. పిల్లలైతే ఇవాళ స్కూల్కి వెళ్ళారండి, మండే కదా. అయితే నేను ఒక్కదాన్నే ఉన్నాను. సో నా కోసమని నేను కొంచెం టైంని ఇవాళ కేటాయించాలనుకున్నా. తలకైతే స్నానం చేశాను, బయటికి వెళ్ళాలనుకుంటున్నాను. ఏం లేదు, అందరూ లేడీస్ చేయించుకున్నదే, కానీ కొంతమంది చేయించుకుంటారో లేదో తెలియదు. నేను కూడా జస్ట్ వన్ ఇయర్ నుంచి చేయించుకుంటున్నానంట. ఐబ్రోస్ బాగా లెంత్ ఎక్కువైపోయింది, షేప్ అనేది లేదు. సో ఐబ్రోస్ చేయించుకోవడానికని చెప్పి వెళ్తున్నాను. అదే అక్క అన్నారు కొంచెం బిజీగా ఉన్నాను, టూకి వన్కి అలా రా అని చెప్పి అన్నారు. ఇప్పుడైతే నేను కొంచెం హెయిర్ కూడా లెంత్ కింద కట్ చేయించుకుందాం, నా జుట్టు బాగా ఊడిపోతుంది, కట్ చేయించుకుందాం, ఎక్కువ తక్కువగా ఉంది అనుకున్నాను. సో దీనికోసం అని చెప్పి అడిగాను అనమాట. రెండింటికి వన్ ఓ క్లాక్ ఎలా రమ్మని చెప్పి అన్నారు. చూడండి ఎంత hair fall అయితే అవుతుందో.
పట్టించుకోవట్లేదు కదా. ఫుడ్డు అంటే ఫుడ్ ఈ మధ్య కొంచెం తక్కువైపోయింది, ఏదేదో తినేస్తున్నాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే తినటం మానేసేసాను. సో అందుకని మళ్ళీ నా గురించి నేను కేర్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇలా బాగా లావైపోయానండి. మెయిన్ థింగ్ ఏంటంటే మనకి ఫుడ్ లేకపోయినా మళ్ళీ నిద్ర లేకపోయినా కూడా చాలా వెయిట్ అనేది గెయిన్ అవుతాము. ఏదో తింటున్నాము అందుకే వెయిట్ ఎక్కువ అవుతున్నాము అంటే అదైతే తప్పండి. ముందు మనకి సరిపడా నిద్ర అయితే కావాలి. కనీసం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ప్రతి ఒక్కళ్ళు నిద్ర అయితే పోవాలి. అప్పుడే మన ఫేస్ అనేది గ్లోగా ఉండేది, మనము హెల్తీగా ఉంటాము. ఫేస్ గ్లో అనేది పక్కన పెడితే రోజు మనం మార్నింగ్ లేవగానే కొంచెం మనకి రిలాక్స్గా ఫీల్ అయ్యిద్ది. ముందు నిద్ర అనేది కంప్లీట్గా ఉండాలి. ఈ మధ్య నేను నైట్ ఎప్పుడు పడుకుంటున్నానో కూడా తెలియట్లేదు, దానివల్ల నిద్ర కూడా ఉండట్లేదు. అందుకే కొంచెం hair fall ఎక్కువ ఉందనుకుంటున్నాను. మెయిన్ థింగ్ అయితే ఇది. ఇక ఫుడ్ విషయానికి వస్తే ఇది వరకు తీసుకునే ఫుడ్ వేరే ఉండేది, ఇప్పుడు తీసుకునే ఫుడ్ చాలా చేంజ్ వచ్చేసింది. మళ్ళీ రొటీన్లోకి వెళ్ళిపోదాము అనుకుంటున్నాను. తినకుండా అయితే అస్సలు ఉండొద్దండి. నేనైతే ఒకటే చెప్తాను, తినండి, ఎర్లీ నైట్ తినండి. మ్యాక్సిమం ఎయిట్ ఎయిట్ లోపే మీ ఫుడ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఎయిట్ తర్వాత మీకు ఇష్టమైన డ్రింక్ ఏదైనా, హాట్ వాటర్ కానీ, జీలకర్ర వేసుకో కానీ, లేకపోతే చియా సీడ్స్ కానీ ఏదో ఒకటి తీసుకుంటే, వామ్ కానీ, లేకపోతే మనకి ఇంకా సోపు సోంపు కానీ, ఇవన్నీ నేనేదో ఒకటి తాగుతాను. ఇదివరకు తాగేదాన్ని, బట్ ఇప్పుడు తాగట్లేదు. ఇక నుంచి అది కూడా ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆ రెసిపీ అనేది షేర్ చేసుకుంటాను మీతో. ఇక వీడియోలో అయితే ఇది ఈ శారీ వచ్చేసి నాకు ఢిల్లీ వెళ్ళినప్పుడు సీమాకు వదిన లేదు, వాళ్ళ అమ్మ పెట్టారనమాట. ఈ బ్లౌజ్ దాని మీద సెట్ అవ్వలేదు, సో నేను వేరేది సెట్ చేసుకున్నాను. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? బాగుందా? సో నేనైతే కొంచెం తలదూకొని ఇక రెడీ అయిపోయి వెళ్ళిపోదాం అన్నమాట. మళ్ళీ వచ్చి వీడియో కలుస్తాను. అప్పుడు వెళ్ళానండి ఐబ్రోస్ చేయించుకుందామని. చూసారా, పెయిన్ అయితే విపరీతంగా ఉండిద్దండి. నేను అక్కైతే కొంచెం చూస్ చేస్తారన్నమాట. నేను వెళ్తే చాలు వచ్చిందమ్మో ఇక ఏడుపు మొదలు పెట్టేది అంటారు. కానీ బాగుంది కదా రిజల్ట్ అయితే, బాగున్నప్పుడు కొంచెం పెయిన్ అనుభవించాలి తప్పదు. సో haircut చేయించుకున్నాను. ఇంత పెద్ద హెయిర్ ఇంత చిన్నగా అయిపోయింది, కనిపిస్తుందా? ఇట్లా ఉంది, బాగుందా?
ఏంటంటే కింద రూట్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయి బాగా పగులుతుంది. ఒక్కసారి హెడ్ కట్ చేయించుకో, తర్వాత నీకే రిజల్ట్ అనేది తెలిసిద్ది అని చెప్పి అన్నారనమాట. నేను మామూలుగా ఇంట్లో కూడా కత్తెరతో కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ ఉంటాను, hair growth అవుతూ ఉండిద్ది అని చెప్పి. కాకపోతే ఈసారి ఏం చేశానంటే నేను కట్ చేసుకోవటం కన్నా అక్క చేత కట్ చేయించుకుందాం అని చెప్పి కట్ చేయించాను అనమాట. ఇట్లా అయితే ఉంది, కానీ చూద్దాం. తనంది నువ్వు ఫుడ్ బాగా తీసుకుంటే ఒక నెలలో నీకు గ్రోత్ అనేది చాలా ఎక్కువగా ఉండిద్ది, నీ ఫుడ్ మీద డిపెండ్ అయ్యి ఉండిద్ది అని చెప్పింది. సరే నేను ట్రై చేద్దామని చెప్పాను. నాకు మీకు ఎలా అనిపించింది, బాగుందా? ఇక పిల్లలు వచ్చే టైం అయ్యింది. నేనైతే మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదండి. ఇప్పుడు వెళ్ళి ఏదో ఒకటి తాగాలి, లేకపోతే డౌన్ వికెట్ డౌన్ అవునమాట. మనందరి ఫేవరెట్, అందరిదేమో కానీ నాకు మాత్రం చాలా ఇష్టం అండి. చాలా కూలింగ్ ఉంది. మా అమ్మ వచ్చింది కదా నిన్న, మా అమ్మ తాగిద్దని చెప్పి తెచ్చానమాట. వాళ్ళిద్దరు తాగారు. సనాకి కొంచెం కోల్డ్గా ఉంది, అందుకని దాచిపెట్టాను. సో అది ఇప్పుడు నేను ఫినిష్ చేస్తాను. సనాని ఇంట్లో ఉండు, షన్నుని ట్యూషన్లో వదిలిపెట్టేసి వస్తానని చెప్పి వెళ్ళారండి. ఈ పిల్ల ఏం చేసిందో చూడండి. ఇల్లు ఇలా వదిలిపెట్టేసి బ్యాగ్ తీసేసుకొని, తన బ్యాగ్ ఏది ఉందో అది తీసేసుకొని చక్కగా పైకి వెళ్ళిపోయింది అన్నమాట. దింపేసి వచ్చాను. అంట్లు చూడండి ఎంత ఉన్నాయో. అంట్లు అయితే కడిగేద్దాం. అంట్లు అయితే తోమేసానండి, తీసుకోండి. తోమేసిన తర్వాత ఆకలేసేసింది, అందుకని ఇవి చిలకడ దుంపలు అంటారు కదా అవన్నమాట. నేను నేను ఉడకబెట్టి అక్కడ పెట్టడమే కానీ ఈ పిల్లలు అయితే అస్సలు తినరు. ఇక నేను తినటమే తప్ప వేస్ట్ అవుతాయని. क्या दिखाती है? कास होता के भी तुम अच्छी आती आपको कोई तो हंस हो जाना बोलो. వాడు చికెన్ పకోడీ ఇచ్చాడంట అండి నాకు. ఇచ్చినందుకు నా పక్కన పడుకోవాలంట. చూడండి వాడి డిమాండ్ మరి. ఇదిగో ఏమైతే ఇప్పుడు దాకా నేను ఒక్క ముక్క తీసుకున్నానని చెప్పి ఏడ్చింది, జస్ట్ ఇప్పుడే ఆపింది.
సో ఈ రోజుతో మా వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాం. ప్లీజ్ మీకు నచ్చితే మా వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Take care. Bye bye.
Bye.
Bye. Good night bol.
Bye.